చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించే అరుణోదయ దర్శనం. ఎందుకనంటే చీకటిలో ఉన్న వారికి వెలుగునివ్వడానికంట, మరణ ఛాయ అంటే మరణ నీడలో ఉన్నటువంటి వారికి వెలుగునివ్వడానికంట సూర్యోదయ దర్శనాన్ని దేవుడిచ్చాడు. Praise the lord. అరుణోదయ దర్శనాన్ని దేవుడిచ్చారు. ఆ మహావాత్సల్యమును బట్టి మహావాత్సల్యత కలిగిన వాడు చీకటిలో ఉన్న వారిని చూశాడు, ఆ ప్రేమ కలిగిన కనికరం కలిగిన దృష్టితో. అలాగే మరణ ఛాయలో కొందరుంటే వారిని చూశాడంట. చూసి అరుణోదయ దర్శనం వారికి ఇచ్చాడంట. వారిని చూసినప్పుడు వారు నిజంగా యేసయ్యని చూశారనుకోండి. ఇప్పుడు అన్యులు ఉన్నారు, మనం ఉన్నాము. మనతో దేవుడు మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడతాడు? అయ్ జ్యోతి, ఈ వాక్యాన్ని ఎందుకు చదవలేదు నువ్వు? ఎందుకు ప్రార్థన చేయలేదు? నువ్వు ప్రార్థన చేయలేదు కాబట్టి ఇదిగో ఈ విషయంలో నీకు జయం ఉండదు. రఫ్ అండ్ టఫ్గా మనతో మాట్లాడగలుగుతాడు యేసయ్య. ఎందుకో తెలుసా? మనం ఆత్మీయంగా కొంచెం ఎదిగిన వాళ్ళు. వీళ్ళు ఆత్మీయతలో చిన్న పిల్లలు. అప్పుడే కదా పాపంలో నుండి బయటకు వచ్చాను, అప్పుడే కదా లోకంలో నుండి బయటకు వచ్చాను, అప్పుడే కదా వాత్సల్య పూర్ణుని ప్రేమను నేను గుర్తిస్తూ ఉన్నాను, అప్పుడే కదా ఈ బిడ్డ నా ప్రేమను గుర్తిస్తూ ఉంది. ఒకవేళ రఫ్గా నేను మాట్లాడాను అనుకో, అమ్మో ఈ దేవుడు అస్సలు మంచి దేవుడు కాదని వెంటనే వెనక్కి వెళ్ళిపోతానేమోనని అమూల్యమైన వాత్సల్యతను చూపించి, సూర్యోదయం ఎంత ఆహ్లాదాన్ని ఇస్తుందో, సూర్యోదయం ఎంత సంతోషాన్ని మన గుండెలో కలిగిస్తుందో, అదే ప్రేమ దర్శనముతో దేవుడు మనల్ని దర్శించి చీకటిలో నుండి దేవుడు మనల్ని బయటికి తీసుకొని వచ్చాడు. Praise the Lord.